అయితే మనుషులు ఈ భూమి మీద అనేక భారాలు మోస్తూ ఉన్నారు. అనేక శ్రమల గుండా, అనేక కష్టాల గుండా, ఇబ్బందుల గుండా, సమస్యల గుండా వెళుతూ ఉన్నారు. డబ్బు కోసం ఇబ్బంది పడేవారు కాస్త డబ్బు ఉన్న వారిని చూసి వారికి ఏ భారం లేదండి, వారికి ఏ సమస్య లేదని చెప్పేసి చాలా సందర్భాలు అనుకుంటూ ఉంటాం. మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి, మా పరిస్థితి ఎలా ఉందండి, ఇలా ఆరోగ్యం లేక ఇబ్బంది పడుతున్నాము, మనశ్శాంతి లేక ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి చాలామంది బాధపడేవారు, భయపడేవారు, ఆందోళన చెందేవారు అనేక మంది ఉన్నారు. మన చుట్టుపక్కల నివసిస్తున్న వారు కావచ్చు, మన ఇళ్లలో కావచ్చు, అనేక మంది మనుషులు ఉన్నారు. అయితే దేవుడు సెలవిచ్చిన చక్కని మాట ఏంటంటే, సమస్త భారం మోచిన ప్రజలారా, అది ఏ భారమైనా కావచ్చు, ఏ కష్టమైనా కావచ్చు, ఏ శ్రమైనా కావచ్చు, నా యొద్దకు రండి, మీకు నెమ్మదినిస్తా, లేక విశ్రాంతినిస్తా, సమాధానాన్ని ఇస్తా అని చెప్పేసి దేవుడు చక్కని మాటల ద్వారా మనల్ని అందరినీ కూడా బలపరిచారు. అయితే ఈ భూమి మీద అనేక రకాల భారాలు ఉన్నాయి.